అందరికీ నమస్కారం. కార్తీక పురాణం 26వ అధ్యాయము అంబరీషుని ఆశ్రయము. 25 అధ్యాయాలు పూర్తి చేసుకున్నాము. 26వ అధ్యాయము ప్రారంభిస్తున్నాను. కార్తీక పురాణం 26వ అధ్యాయము అంబరీషుని ఆశ్రయము. దుర్వాస మునీంద్ర, నీవు అంబరీషునికి ఇచ్చిన శాపం మేలునే కలుగు చేస్తుంది. నీ వాక్కు వ్యర్థం కానీయరాదని నేనే 10 జన్మలు ఎత్తగలవాడను. నీవు వెంటనే అంబరీషుని వద్దకు వెళ్ళు. తన కారణంగా నీకు ప్రాణాంతర కష్టం వచ్చిందని జరిగిన దానికి తొందరపాటుకు విచారిస్తున్నానని మొరపెట్టుకుంటే అంబరీషుని వల్ల మేలు కలుగుతుంది. ఘటనాఘటన సమర్థుడైన శ్రీహరి ఆదేశించిన ప్రకారం సుదర్శనం వెంట తరుముకుని రాగా అంబరీషుని చెంతకు చేరుకున్నాడు దూర్వాస మహర్షి. అంబరీషుడు తన కారణంగా దూర్వాసకు ప్రాణభయం ఏర్పడిందని విచారిస్తున్నాడు. విప్రునకు విపత్తు కలుగుచేట ధర్మం కాదు. విప్రుని హింసించువాడు, విప్రుని హింస చేయువారు బ్రాహ్మణ హంతకులేనని ధర్మశాస్త్రములు చెబుతున్నాయి. విప్రుని తరిమినవాడు, విప్రుని హత్య చేయించిన వారు అంతకపాతకమునకు గురి కాగలరు. దూర్వాస మహర్షి నా కారణంగా ప్రాణభయంతో అల్లాడుతున్నాడు. తిండి తిప్పలు లేకుండా అలమటిస్తున్నాడు. కర్తవ్యం తెలియక కలవరపడుతున్న నిష్ఠాగరిష్ఠుడు, యోగ సంపన్నుడు, నైష్ఠికుడు అయిన విప్రశ్రేష్ఠుడు నా మూలంగా కష్టం కలిగిందని వాపోవుచు అంబరీషు వారి ధ్యాన తత్పరుడే కలవర చెందుతున్నాడు. ఆ సమయంలో దుర్వాసుడు వచ్చి, శరణు అంబరీష శరణు, నీవు మాత్రమే నన్ను ఈ సుదర్శన భార్య నుండి రక్షించగలవాడు అని ప్రార్థించాడు. కార్తీక పురాణం 26వ రోజు పారాయణ భాగం అంబరీషుని ఆశ్రమ అధ్యాయము సమాప్తం. ఈ వీడియోలో ఏమైనా పొరపాట్లు జరుగున్నా, నేను చదివే వాటిలో అక్షర దోషాలు ఏమైనా ఉన్నా క్షమించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.